అన్నంతో పాటు ఇడ్లీ దోశల్లో కూడా ఎంతో రుచిగా ఉండే పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పచ్చడి వచ్చేసి రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్న చిన్న మార్పులతో ఈ పద్ధతిలో ఒకసారి పుదీనా పచ్చడిని చేసి చూడండి. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్యాన్లోకి ఒక స్పూన్ నూనె వేసుకోండి. జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఈ మూడు కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోండి. వేరుశనగ గుళ్ళు 2 స్పూన్లు తీసుకోండి. వీటన్నింటినీ కూడా వేయటం వలన మనకు పుదీనా పచ్చడికి మంచి రుచి వస్తుంది. వీటిల్ని సన్నని మంట మీద నిదానంగా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇవి కాస్త వేగిన తర్వాత pachimirchi వచ్చేసి మీరు తీసుకునే మిరపకాయల కారంను బట్టి 15 నుండి 20 వరకు తీసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవటం వలన ఇవి త్వరగా వేగుతాయి, చిటపటలాడి మీద కూడా పడకుండా ఉంటాయి. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకుని సన్నని మంట మీదే నిదానంగా ఈ పచ్చిమిర్చిని కూడా కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలాగే సన్నని మంట మీద వేయించుకుంటే పచ్చిమిర్చితో పాటు మనం ముందుగా కొన్ని పప్పులు కూడా వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఎర్రగా వేగుతాయి. ఇవి ఇలా మంచిగా వేగిన తర్వాత దీనిలోకి 2 కట్టల పుదీనా ఆకులను వేసుకోండి. చిన్న కట్టలైతే 2 తీసుకోండి, పెద్దదైతే 1 తీసుకున్నా సరిపోతుంది. ఇలా పుదీనా ఆకులు కూడా వేసుకుని ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు సన్నని మంట మీద వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా పుదీనాను వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేయించుకున్న ఈ మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదే ప్యాన్లోకి మరొక స్పూన్ నూనె వేసుకోండి. దీనిలో 3 లేదా 4 టొమాటోలను ఇలా చిన్న ముక్కలుగా కోసుకుని వీటిల్ని ఈ నూనెలో కాసేపు ఇలా వేగనివ్వాలి. కాస్త వేగటం మొదలైనప్పుడు మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. అవసరమైనప్పుడల్లా మధ్య మధ్యలో మూత తీసి వీటిని ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇవి కాస్త మగ్గి దగ్గర పడేటప్పుడు మంటను పూర్తిగా తగ్గించేసి మూత పెట్టి మరొక నిమిషం పాటు ఇలాగే కలుపుకుంటూ ఉండండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా టొమాటో ఇలా గుజ్జు గుజ్జుగా రావాలి. అలా వచ్చేంత వరకు కూడా వేయించుకుని చల్లారిన తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న pachimirchi ఇంకా పుదీనాను మిక్సీ జార్లోకి వేసుకోండి. దీంతో పాటు టొమాటోను కూడా వేసుకుని దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, 3 నుండి 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీని 1-2 సెకండ్ల పాటు వేస్తూ ఆపుతూ ఇలా 2-3 సార్లు చేసుకుంటే పచ్చడి మనకు రోట్లో చేసుకుంటే ఎలా వస్తుందో అలా వస్తుంది. దీన్ని మరీ ఎక్కువగా మిక్సీ పట్టిన పచ్చడి మెత్తగా లేహ్యంలాగా అయిపోతుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పుదీనా పచ్చడి మనకు తయారైపోతుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు బద్దలు తగులుతూ రుచి ఎంతో బాగుంటుంది. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.